హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. ఈరోజు స్టోరీ వచ్చేసి డియర్ సీక్రెట్ వైఫ్ పార్ట్ 4. Tanish reports అన్నీ పూర్తిగా స్టడీ చేశాక ఆదిత్యకి అర్థమైంది, ఇది చాలా టఫ్ కేస్, తన్వి అనుకుంటున్నంత ఈజీ కాదు అని. రిపోర్ట్స్ అన్నీ స్టడీ చేసి బయటకి వచ్చిన ఆదిత్యని ఆశగా చూస్తూ ఆదిత్య దగ్గరకు వెళ్ళి, ఏమైనా ఛాన్స్ ఉందా మా అన్నయ్యని బ్రతికించుకోవడానికి అంటూ అడుగుతున్న తన్వి వైపు చూసి తన్వి చేతులని అతని చేతులలోకి తీసుకొని, సర్జరీ అంటే చాలా డేంజరస్ తన్వి, సక్సెస్ రేట్ చాలా తక్కువ, అదీ కాక సర్జరీ టైంలో హార్ట్ ఫెయిల్ అయ్యి చనిపోయే ప్రమాదం కూడా ఉంది. ఇంకా కొంచెం టైం ఉన్నా తనని సర్జరీ చేస్తే బతుకుతాడేమో అన్న ఆశతో సర్జరీ చేపిస్తే ఇంకా ఎర్లీగా వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. ఒక గోల్డ్ మెడలిస్ట్ అండ్ జూనియర్ కార్డియాలజిస్ట్గా చెప్తున్నా, తను ఉన్నన్ని రోజులు హ్యాపీగా చూసుకుందాం. ఇక మనం ఎంత ట్రై చేసినా నో యూజ్, ప్లీజ్ అండర్స్టాండ్ అంటూ తన్వి చేతులు పట్టుకుని ఆదిత్య తనిష్ సిచ్యువేషన్ని క్లియర్గా చెప్తుంటే కొంచెం దూరం నుంచి ఈ మాటలన్నీ వింటున్న తనిష్ పెదవులపైన విరక్తిగా సన్నని నవ్వు. ఎవరూ లేకుండా అనాథగానే పోతాను అనుకున్నాను, కానీ అడగని వరంలా ఇంతగా ప్రేమించే చెల్లిని ఇచ్చావు. తను నా కోసం ఇంత తపన పడుతున్నా నా కోసం కాకున్నా తనకి అన్నలా అండగా ఉండడం కోసమైనా నన్ను ఈ భూమి మీద ఉంచలేకపోతున్నావు. ఏంటి స్వామి నీ లీలలు అనుకుంటూ ఉన్నాడు తనిష్. లేదా ఆదిత్య గారు, సర్జరీ కాకుండా ఇంకేం మెథడ్స్ లేవా? ఇప్పుడు మనం టెక్నాలజీలో ఎంత ముందున్నాం, ఇంకేమైనా ఆల్టర్నేటివ్స్ ఉంటే చూడండి ఆదిత్య గారు అంటూ చాలా డల్గా ఫేస్ పెట్టేసరికి, సర్జరీ కాకుండా కీమో చేయొచ్చు, కానీ అది చాలా పెయిన్ఫుల్, దానికి చాలా డబ్బు కూడా ఖర్చు అవుతుంది. ఫిజికల్గా మెంటల్గా తనిష్ రెస్పాండ్ అయితేనే కీమో వర్క్ అవుతుంది. 100% గ్యారంటీ ఇవ్వలేను, కానీ బట్ ట్రై చేయొచ్చు అని ఆదిత్య చెప్పడంతో కీమోకి ఎంత అవుతుంది అంది తన్వి. ఒక కీమో సైకిల్కి 50,000 అవుతుంది. తను క్యూర్ అయ్యే వరకు కీమో సైకిల్స్ కంటిన్యూ చేస్తూ ఉండాలి. మినిమం ఒక 15 సైకిల్స్లో క్యూర్ అవుతుంది చాలా కేసెస్లో. లేదంటే మనం హోప్స్ వదులుకోవాల్సిందే. మెడిసిన్స్కి కీమోకి మొత్తం కలిపి 10 to 12 lakhs అవుతుంది అని ఆదిత్య చెప్పగానే, మేమంతా అఫర్డ్ చేయలేము. కీమో అంటే ఇంకా నేను బెడ్ పైనే ఉండాలి. మేమేదో చిన్న జాబ్స్ చేసుకుంటూ లైఫ్ని అలా గడిపేస్తున్నాం. కీమోకి అంత మనీ అంటే మా వల్ల కాదు. నేను హాస్పిటల్ బెడ్ మీద పడుకుని నా భారమంతా నా చెల్లి చేత మోపించలేను అని తనీష్ అంటుంటే, లేదన్నయ్యా, నువ్వు ఖచ్చితంగా కీమో చేపించుకోవాల్సిందే. దానికి ఎంత ఖర్చైనా పర్లేదు, ఎలాగైనా నిన్ను బ్రతికించుకుంటాను. నాకున్న ఒకే ఒక్క తోడువి నువ్వు, ఇంకా నువ్వేం మాట్లాడొద్దు అని తనీష్తో చెప్పి, మీరు కీమోకి ఏర్పాట్లు చేయండి ఆదిత్య గారు, నేను మనీ రెడీ చేసుకుంటాను అని ఆదిత్యతో చెప్పి తనీష్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది తన్వి. ఇండియా వచ్చిన రిషి తన టెక్స్టైల్ కంపెనీ ఓపెన్ చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకుంటూ కంపెనీ ఓపెన్ చేయడానికి ఒక డేట్ ఫిక్స్ చేసి మంచి ఈవెంట్ ఆర్గనైజర్స్ని చూడమని చెప్పాడు. కంపెనీ ఓపెనింగ్ ఫంక్షన్ని గ్రాండ్గా చేయాలని ఆదిత్యతో మనీ రెడీ చేస్తాను అని చెప్పి వచ్చేసిన తన్వితో, ఇప్పుడు ఆ మనీ ఎలా అరేంజ్ చేస్తావు తన్వి అని నయని అంటుంటే, ఎలాగైనా సరే అన్నయ్యని కాపాడుకోవాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏమైనా ఐడియా ఉంటే చెప్పొచ్చు కదా నయని అంది తన్వి. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను తన్వి అంది నయని. ఇప్పుడు మన దగ్గర సేవింగ్స్ ఎంతున్నాయి అని నయని అడగగా, ఒక 5 lakhs దాకా ఉన్నాయి అంది నయని.
5 లక్షలు ఎటూ సరిపోవు నయని. ఈ 5 లక్షలు పెట్టుబడి పెట్టి 20 లక్షలు లాభం వచ్చే వర్క్ ఏదైనా ఉంటే బాగుండు నయని అని తన్వి అంటుంటే, అలా ఏముంటుంది తన్వి అంది నయని. ఈవెంట్ మేనేజ్మెంట్స్ చేద్దాం మన దగ్గర ఉన్న మనీతో అని తన్వి అంటే, ఇది మంచి ఐడియానే అంటావా అంది నయని. ఈవెంట్ మేనేజ్మెంట్స్లోనే మంచిగా రిటర్న్స్ వస్తాయి నయని. మంచిగా మన కస్టమర్స్ని హ్యాపీ చేస్తే ఎక్స్ట్రాగా కూడా పే చేస్తారు. సరే నీ ఇష్టమైతే నా సర్కిల్లో నీ సర్కిల్లో అందరికీ చెప్పు, మనం ఇలా ఈవెంట్ మేనేజ్మెంట్స్ స్టార్ట్ చేస్తున్నామని. వాళ్ళకి తెలిసిన వాళ్ళల్లో ఎవరికైనా అవసరం ఉంటే మనల్ని కాంటాక్ట్ చేస్తారు అని తన్వితో చెప్పి కాల్ మాట్లాడుతూ బయటకు వెళ్ళింది నయని. తన్వి తనిష్కి కాల్ చేసి, ఈవెంట్ మేనేజ్మెంట్ స్టార్ట్ చేస్తున్నాను, నీ సపోర్ట్ నాకు కావాలన్నయ్యా అని చెప్పగానే, నా కోసం ఇదంతా చేస్తున్నావా అన్నాడు కంటి నిండా కళ్ళనీళ్ళతో. నీ కోసం మాత్రమే కాదు, మన కోసం, మన భవిష్యత్తు కోసం అని చెప్పి కాల్ కట్ చేసింది. తనిష్తో మాట్లాడాక ఆదిత్యకి కాల్ చేసి విషయం చెప్పి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి అని చెప్పగానే తన్వి, మా డాడ్ ఫ్రెండ్ కొడుకు రీసెంట్గా ఇండియాకి వచ్చాడు. తాను కొత్తగా టెక్స్టైల్ కంపెనీ స్టార్ట్ చేయబోతున్నాడు. ఓపెనింగ్ సెరమోనీకి మంచి ఈవెంట్ ఆర్గనైజర్స్ కోసం చూస్తున్నారు. నీ గురించి మా డాడ్ చేత వాళ్ళకి రికమెండ్ చేస్తాను. నేను డాడ్కి కాల్ చేసి కనుక్కొని చెప్తాను. నువ్వు ఒకసారి వాళ్ళ ఫార్మా కంపెనీకి వెళ్ళి కలువు అని ఆదిత్య చెప్పడంతో, thank you so much Aditya గారు, this means a lot for me అని ఆదిత్యకి thanks చెప్పి కాల్ కట్ అయ్యాక నయనిని పిలిచి ఆదిత్య చెప్పిన విషయం చెప్పగానే నయని కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న రిషికి మనసెందుకో చాలా అలజడిగా అనిపించింది. వర్క్ చేయబుద్ధి కాక వైజాగ్ ఎలా ఉంటుందో చూద్దామని తానే డ్రైవ్ చేసుకుంటూ బయటకు వెళ్ళాడు.
వైజాగ్ అంతా తిరుగుతూ ఆర్కే బీచ్ దగ్గర ఆగి ప్రశాంతంగా కనిపిస్తున్న సముద్రం వైపు చూస్తూ ఉన్నాడు. అతనికి అతని కార్కి ఆనుకొని. అప్పుడే రిషి పక్కగా ఒక అమ్మాయి బీచ్ వైపుగా వెళ్ళింది. ఆమె నుంచి వచ్చే పరిమళం రిషి మనసుని తాకి వెళ్తున్నా ఆమె వైపుగా దృష్టి సారించాడు రిషి. నిన్నటి వీడియోలో అడిగిన పొడుపు కథకి ఆన్సర్ వచ్చేసి పెదవులు. ఇక ఈరోజుటి పొడుపు కథ వచ్చేసి చేత్తో చల్లుతారు, నోటితో ఏరుతారు, ఏంటవి? తెలిస్తే కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling, keep reading. This is Anusha Krishna signing off.